అమెరికాలో ఒక స్టేట్ నుండి ఇంకో స్టేట్కి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఇంట్లో సామాన్లన్నీ షిఫ్ట్ చేయడానికి అయ్యే ఖర్చు, మనం కొత్త సామాన్లు కూడా కొనుక్కోవచ్చు. సో అంత ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అందుకనేసి చాలామంది ఇక్కడ goodwill అనే ఒక స్టోర్లో డొనేట్ చేసి వెళ్ళిపోతారనమాట ఫ్రీగా. చాలా వరకు తెలిసిన వాళ్ళే తీసుకుంటారు కొన్ని కొన్ని సామాన్లు. ఇంకా ఎక్కువ మంది అమెరికన్స్ అయితే మాత్రం డొనేట్ చేస్తారు. మన వాళ్ళ దగ్గర నుంచి చాలామంది తీసేసుకుంటారు. కొత్తగా అమెరికా వచ్చిన వాళ్ళు, సో వాళ్ళ దగ్గర మనకి గ్రూప్స్లో పెడుతూ ఉన్నప్పుడు ఎవరికైనా కావాల్సింది తీసుకుంటారనమాట. సో ఈ స్టోర్లో అనమాట. సో ఇక్కడ చూసారు కదా, డ్రెస్సెస్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. మేము యాక్చువల్గా ఫస్ట్ టైం ఈ స్టోర్ వెళ్ళినప్పుడు మాకు తెలియలేదు ఇది యూజ్డ్ అనేసేసి. సో మాకేమో కొంచెం తేడాగా అనిపిస్తుంది, ఏంటి ఇలా ఉన్నాయి ఏంటి థింగ్స్ అన్ని వెరైటీగా కొంచెం ఆర్గనైజ్డ్గా లేవు అనేసి మేము సెర్చ్ చేస్తే అప్పుడు అర్థమైంది ఇక్కడ కొంచెం యూజ్డ్ థింగ్స్ని డొనేట్ చేస్తారు. వాటిని వీళ్ళు కొంచెం క్లీన్ చేసి ప్రైస్ ట్యాగ్ పెట్టేసేసి చిన్న తక్కువ, చాలా తక్కువ ఉంటాయి పెట్టి అమ్ముతారనమాట. ఇక్కడ మీరు చూసారు కదా ఈ వుడెన్ చైర్స్ అనమాట, మూడు ఫోర్ ఉన్నాయి కదా, ఆ ఫోర్ కలిపి ట్వంటీ డాలర్స్ పిల్లలవి టోడ్లర్ చైర్స్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఇక్కడ కనిపించే ప్రతి చైర్ కూడా మీకు టెన్ డాలర్స్ ఫిఫ్టీన్ డాలర్స్ లోపే ఉంటుంది, టెన్ డాలర్స్కే వచ్చేస్తాయి అనమాట. సో క్వాలిటీ కూడా బాగుంటాయి. మేము చాలా రోజుల నుంచి బాల్కనీలో ఫర్నిచర్కి ఒక చిన్న టూ త్రీ చైర్స్ ఏమైనా దొరుకుతాయేమో మంచిగా క్వాలిటీ అనేసి చూస్తున్నాం, కానీ మాకైతే దొరకలేదు. సరే ఇవాళ వీడియో చేద్దామనేసి వచ్చామన్నమాట. సో ఇది కూడా ఆర్గనైజర్ ఉంటుంది కదా మనకి మనకి అలాంటిది, అది కూడా మనకి ఫిఫ్టీన్ డాలర్స్కి ట్వంటీ టెన్ డాలర్స్కే ఉందనమాట. సో ఆఫీస్ చైర్స్ కూడా చాలా ఉంటాయి, ఏ స్టోర్లోకి వెళ్ళినా కూడా ఆఫీస్ చైర్స్ మాత్రం ఉంటాయండి, తక్కువలో ఉంటాయి, బాగుంటాయి క్వాలిటీ కూడా. సో మీరైనా అనుకోవచ్చు మేము ఎందుకు యూజ్డ్ కొంటాము అని. కొత్తగా అమెరికా వచ్చిన వాళ్ళకి తెలుసు, మనకి స్టార్టింగే మనం చాలా ఖర్చులు ఉంటాయి కాబట్టి కొంతమంది తీసుకుంటారు. సో వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. సో నేను అన్నీ రికమెండ్ చేయట్లేదు, ఏమన్నా వుడ్వి ఫర్నిచర్ ఉన్నా మనం తీసుకోవచ్చు, లేదంటే పిల్లల టాయ్స్ ఏమన్నా పెద్ద పెద్ద సైకిల్స్ లాంటివి ఏమన్నా ఉన్నా కూడా తీసుకోవచ్చు, బాగానే ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువకి వస్తాయి. మనకి కొత్తగా చాలా ఎక్కువ ప్రైస్ పెట్టి కొనుక్కున్నా కూడా మనం అవి యూజ్ చేస్తామో లేదో పిల్లలకి తెలియదు కదా, మనం తీసుకుంటాము. ఇప్పుడు ఇది ఉంది జస్ట్ మనకి, ఇది ఇక్కడ నాకు ఒక ఫోర్ డాలర్స్ అనమాట. మామూలుగా అయితే దీని కాస్ట్ ట్వంటీ డాలర్స్ ఎంతో ఉంటుంది అనుకుంటే, ten ten dollars fifteen dollars ఉంటుంది. బట్ మనం ఎంత ఎంతసేపు యూజ్ చేస్తారో తెలియదు, కానీ చాలా న్యూగా ఉంటాయి కొన్ని కొన్ని టాయ్స్ అయితే మాత్రం. ఓపెన్ చేసి ఓపెన్ చేయకుండా కూడా ఉంటాయి, జస్ట్ ఓపెన్ చేయకుండా బాక్స్లు కూడా అలానే ఉండిపోతాయి. ఇక్కడ చూసారు కదా కొన్ని కొన్ని వెరైటీ మనకి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి కొన్ని కొన్ని థింగ్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా మనకి వాకింగ్ చేసుకునేవి, ఎక్సర్సైజ్ చేసుకునేవి అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ కుకింగ్ వేర్ కూడా ఉంటాయి, అవి కూడా తక్కువకే వస్తాయి, చాలా తక్కువ. Glasses and glass bowls, baking ఉంటాయి ఎక్కువ థింగ్స్ అనమాట. సో బేకింగ్ కావాల్సిన బౌల్స్ అవన్నీ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇలా షోకేస్ ఇవి ఉంటాయి కదా, డెకార్ పీసెస్, అవి మాత్రం తీసుకోవచ్చు, బాగానే ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ చూసండి. ఇక్కడ ఒకటి చూశాను, చాలా బాగుంది, మిర్రర్ వచ్చి చాలా కొత్తగా ఉందన్నమాట, న్యూ.
సో అది కూడా ఇది ఒకటి చాలా బాగుంది. సో ఇదైతే తీసుకోవచ్చు ఎవరైనా. ఏదైనా బాల్కనీ మేక్ ఓవర్కి అయితే మాత్రం థింగ్స్ తీసుకోవచ్చండి, ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి. సో పిల్లల టాయ్స్ కూడా ఉన్నాయి ఇక్కడైతే. సో కొన్ని కొన్ని చెప్పాను కదా, అన్బాక్స్డ్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా చాలా తక్కువకి వస్తాయి మనకి, ఫోర్ డాలర్స్కి ఫైవ్ డాలర్స్ కూడా వస్తాయి. వర్క్ చే కొన్ని కొన్ని వర్క్ చేయకుండా కూడా ఉంటాయి, బట్ వెళ్ళి ఏమన్నా లక్కీగా మనకి మంచిది అన్బాక్స్డ్ ఏమైనా దొరికింది తక్కువ ప్రైస్కి అంటే తీసుకుంటాం, లేదంటే ఓకే. ఇంకా మీరు వెళ్ళినప్పుడు ఏమీ మీకు నచ్చలేదు అనుకుంటే ఇంకా ఈ స్టోర్స్ చుట్టుపక్కల చాలా ఉంటాయి. ఏదైనా నచ్చింది ఒక టూ త్రీ స్టోర్స్ తిరిగితే ఏదైనా నచ్చితే తీసుకోండి. ఫోల్డర్స్, బుక్స్, ఇంకా పిల్లలకి గేమ్స్ ఆడుకునే షటిల్ బ్యాట్స్ అవి ఉంటాయి కదా, football something, basketball courts అవన్నీ ఉంటాయి. సో ఇక్కడ కొన్ని folders, soft toys, soft toys అవన్నీ నేను అయితే రికమెండ్ చేయను, బట్ చూపిస్తున్నాను మీకు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు. మేబీ కొత్తగా అనిపించి ఉంటే వాషింగ్ చేసుకొనైనా తీసుకోవాలి, ఏదైనా డెక్ మనకి డెకార్ పీసెస్గా యూజ్ చేసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువగా వస్తాయి. సో మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you so much.